వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
రైలు ప్రయాణం చేయాలంటే ముందుగా ఎవరైనా టికెట్ కొనాల్సిందే. ఆన్లైన్లో అయినా స్టేషన్లోని రిజర్వేషన్ కౌంటర్లో అయినా టికెట్ తీసుకోవాలి. ముందుగానే నగదు చెల్లించి టికెట్ కొనాల్సి ఉంటుంది. అయితే ప్రయాణికులు ముందుగా డబ్బులు చెల్లించకుండానే టికెట్లను బుక్ చేసుకోవచ్చు. ఈ విధానాన్ని భారతీయ రైల్వే ప్రవేశపెట్టింది. మరి టికెట్ డబ్బులు ఎప్పుడు కట్టాలి? ఆ తర్వాత కడితే ఏమైనా ఎక్కువ ఛార్జీ తీసుకుంటారా? ఇలాంటి విషయాలను ఇప్పుడు చూద్దాం. బుక్ now pay later విధానాన్ని చాలా సందర్భాల్లో మనం వింటూ ఉంటాం. ఆటోమొబైల్ కంపెనీలు, ఈ కామర్స్ వెబ్సైట్లు ఈ విధానం అమలు చేస్తున్నాయి. అయితే ఇప్పుడు ఈ విధానాన్ని Indian Railway Catering and Tourism Corporation I R C T C ప్రవేశపెట్టింది. అంటే డబ్బు లేకపోయినా టికెట్ పొందవచ్చు. ఆ తర్వాత గడువు లోపల డబ్బు చెల్లిస్తే సరిపోతుంది. బుక్ now pay later పేరుతో తీసుకొచ్చిన ఈ కొత్త విధానం ద్వారా ఒక్క రూపాయి చెల్లించకపోయినా ట్రైన్ టికెట్లను బుక్ చేసుకోవచ్చు. అందుకు అదనంగా ఎలాంటి ఛార్జీలు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. అయితే టికెట్ బుక్ చేసుకున్న పద్నాలుగు రోజుల్లోగా డబ్బు చెల్లించాలి. చెల్లించకపోతే మాత్రం మూడు పాయింట్ ఐదు శాతం సర్వీస్ ఛార్జ్ కట్టాల్సి ఉంటుంది. చెల్లింపు ఆలస్యమైన కొద్దీ ఛార్జ్ పెరుగుతుంది. ఇక ఈ పే లెటర్ సదుపాయాన్ని వినియోగించుకునేందుకు ముందుగా W W W dot e pay letter dot in అనే వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోవాలి. టికెట్ బుక్ చేసుకున్నాక పేమెంట్ ఆప్షన్ను ఎంపిక చేసుకునేటప్పుడు పే లెటర్ ఆప్షన్ను ఎంచుకోవాలి. ముందుగా ఐఆర్సిటిసి అధికారిక వెబ్సైట్ ఓపెన్ చేయాలి. బుక్ now option ఎంచుకున్న తర్వాత ప్రయాణం చేయాల్సిన వ్యక్తి వివరాలను ఎంటర్ చేసి క్యాప్చర్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత కొత్త పేజీ ఓపెన్ అవుతుంది. ఇక్కడ అవసరమైన వివరాలను ఎంటర్ చేసి సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాలి. ఇవన్నీ పూర్తయిన తర్వాత పేమెంట్ పేజీకి వెళ్తారు. అక్కడ credit card, debit card, Bhim app ద్వారా లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా చెల్లింపులు చేయడానికి ఆప్షన్స్ కనిపిస్తాయి. పే లెటర్ ఫీచర్ని ఉపయోగించుకోవాలనుకునే కస్టమర్లు ముందుగా రిజిస్టర్ చేసుకోవాలి. ఈ పే లెటర్ ప్లాట్ఫామ్లో రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఈ పే లెటర్ పేజీలో రిజిస్టర్ చేసుకున్న వారికి మాత్రమే పేమెంట్ ఆప్షన్ పేజీలో పే లెటర్ ఆప్షన్ కనిపిస్తుంది. ఇలా పే లెటర్ ద్వారా టికెట్ బుక్ చేసుకున్న వ్యక్తి పద్నాలుగు రోజుల్లో డబ్బు చెల్లించాలి. పద్నాలుగు రోజుల్లో డబ్బు చెల్లించకపోతే మూడు పాయింట్ ఐదు శాతం సర్వీస్ ఛార్జ్ పే చేయాల్సి ఉంటుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.